ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూ నేను ఒకటి చూపిస్తానండి మీకు ఇప్పుడు. ఇదిగోండి, ఇది మొక్క అండి, చిత్రమాలం చెట్టు అంటారు దీన్ని. దీని పేరే వెరైటీగా ఉంటుందండి, చిత్రమాలం అని. అయితే దీనివల్ల ఉపయోగం ఏంటంటేనండి, ఇప్పుడు సంవత్సరం పిల్లలు ఉంటారు కదండి, సంవత్సరం నుంచి మూడో సంవత్సరం లోపు పిల్లలు ఆవేశపడతా, ఉబ్బసం పడతా, అనాస్తోటి ఇబ్బంది పడతా ఉంటారు కదండి. అలాంటి అలాంటి పిల్లలు కొంతమందికి హాస్పిటల్కి తీసుకెళ్ళినా తగ్గదండి, తొందరగా కంట్రోల్ అవ్వదు. కానీ దీని ఈ మొక్క గురించి అయితే చెప్తాను నేనండి. ఎందుకంటే చూసారా, ఇదిగో దీనికి కింద వేర్లు ఉంటాయండి. ఇది రొబ్బ మాత్రమే, గమనించండి సరిగ్గాని. ఇదిగో చిత్రమాలం చెట్టు, ఈ కింద వేర్లు ఉంటాయండి. దీనికి కింద మొక్క ఉంటుంది కదా బలంగానే, ఆ బలమైన వేరుది ఏర్లు తీసి వేరు నుంచి తొక్క తీయాలండి. తొక్క తీసి మామూలుగా శనకల్లో నూరి నూరి మెత్తగా చిన్న సుద్ద కింద చేసుకోవాలి. చిన్న సుద్ద కింద చేసుకుని దాన్ని ఏం చేయాలంటే అండి, సంవత్సరంలో పిల్లలకండి పడుకోబెట్టి మంచం మీద సంవత్సరం కావచ్చు, ఆరు నెలలు కానీ స్టార్టింగ్ అండి. ఇంకా అంతకు ముందు నెల, రెండో నెల, మూడో నెల, అలాగ ఐదు నెలల వరకు వేయకూడదు. ఆరో నెల కాడ నుంచి వేసుకోవచ్చండి. ఇది మెత్తగా నూరేసిన తర్వాత ఏం చేయాలంటే, పిల్లలు పడుకుంటారు కదండి, ఈ డొక్కలు ఉంటాయి కదండి పక్కమ్మటనే, డొక్కలో కుడి డొక్క కాడ నుంచి ఎడం డొక్క దాకా చిన్న ఈనుపుల పెట్టుకుని చుక్కల కింద పెట్టుకుంటా వెళ్ళి వెళ్ళాలండి. పెట్టుకుంటా వెళ్ళి మళ్ళీ పెట్టుకుంటూ వచ్చేయాలండి, తీసుకుంటూ వచ్చేయాలి. పెట్టుకుంటూ వెళ్ళి చుక్కలో డొక్క వారమ్మట పైకి మన మామూలుగా ఇక్కడ గుండెల దగ్గర దాకా ఉంటాయి కదా, పే పెట్టుకుంటూ వెళ్ళి మళ్ళీ తీసుకుంటూ వచ్చేయాలండి. లేకపోతే ఏం జరిగిద్ది అంటే అండి, లేట్ చేయకూడదు, పెడతాం తీయడం, మళ్ళీ అమ్మట పెట్టుకుంటూ వెళ్దాం, మళ్ళీ తీసుకుంటూ రావడం. ఎందుకంటే అది మన మామూలుగా కాలితే ఎలా మచ్చల కింద పడి పుండు పడిపోద్దో అలాగా పడిపోతుంది అనమాట. ఎక్కువ లేట్ చేయకూడదండి పిల్లలకి. తర్వాత అది తీసుకుంటూ వచ్చేసిన తర్వాత కాలిన మచ్చల్లాగా వస్తాయండి. దీనికి రావని కంగారు పడకూడదు. మనం కొంచెం నూనె చుక్క అది రాసుకుంటే సరిపోతుందండి. కానీ పిల్లలకి ఎమ్మటే మాత్రం సమాధానం అయితే బాగా చెప్తుందండి. ఇది చిత్రమాలం చెట్టు చాలా బాగా ఉపయోగకరం అండి. ఇది ఇది నాటు వైద్యకం అండి. ఇది వరకు మా మామ పసువమ్మ అని ఓ మామ ఉండేదండి, కంకిపాటి పసువమ్మ అని ఉండేది. మా పిల్లలకి చిన్నప్పుడు కూడా అలాగే ఉబ్బసము ఆవేశం కింద ఉంటే చాలామంది డాక్టర్ల దగ్గర తీసుకెళ్ళానండి. రాజమండ్రి తీసుకెళ్ళాను, తాడేపల్లిగూడెం తీసుకెళ్ళాను, తగ్గలేదండి. ఈ చెట్టు మా అమ్మ చెప్పిన తర్వాత నూరి ఏతంతో ఎమ్మటే వారం రోజులకు సమాధానం అయితే చెప్పిందండి. అప్పటి నుంచి కూడా ఏమీ లేదు, మా పిల్లలు బాగున్నారు. అదే ప్రకారం మా మనవరాలకు కూడా వచ్చింది. మా మనవరాలంటే ఇప్పుడు నాలుగో సంవత్సరం అండి. ఆ పాపకు కూడా ఇలాగే చేశాను.
చాలా బాగా తగ్గిందండి. ఇప్పుడు వచ్చి మళ్ళీ ఆవేశం లేదండి. ఇలాగ ఆవేశంతో ఉబ్బసంతో ఇబ్బంది పడుతున్న పిల్లలకి ఏం చేస్తారంటే నేను చెప్పిన విధంగా దీని వేరుతోటి చుక్కలు నూరేసి చుక్కలు పెట్టుకుంటూ వెళ్ళి తీసుకుంటూ వచ్చేయాలండి. లేకపోతే ఎక్కువ టైం ఉంటే కనుక లోపల లోపలికంతా పుండు పడిపోద్ది మామూలుగాని. అలా కాకుండా మామూలుగా వేసుకుంటే తీసుకుంటూ వచ్చేయండి. మీకు ఇదే సరైన మందండి. మీ డాక్టర్లకి డబ్బులు పోయవలసిన అవసరం లేదు. ఒకసారి అలాగే ఇబ్బంది పడే పిల్లలు ఎవరైనా ఉంటే కనుక మీరు ఒక్కసారి ట్రై చేయండి. నా ఒకసారి ట్రై చేసి చూడండి. చూసిన తర్వాత మీకే తెలుస్తుంది ఏంటనేది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support. Bye.